హలో అందరికీ, వర్షాకాలం అయితే స్టార్ట్ అయిపోయింది కదండి. ఇక్కడ బెంగళూరులో అయితే క్లైమేట్ భలే కూల్ ఉందండి. ఈ కూల్కి తగ్గట్టు మనం వేడివేడిగా ఏమైనా తినాలనిపిస్తుంది. ఏం చేసుకుందామని ఆలోచించేలోపు ఇంట్లో అయితే శనగపిండి అయితే ఉందండి. పకోడా అయితే ట్రై చేస్తాను. ఇక్కడేమో మా బాబు చూడండి, కాకులు వచ్చింటే వాటిని అరుస్తున్నాడు అనమాట. అవి ఎలా అరుస్తుంటే వీడు కూడా అలానే అరుస్తూ వాటితో కొంతసేపు ఆడుకుంటున్నాడు అనమాట. చూడండి, ఇంకా నేనైతే పకోడా అయితే స్టార్ట్ చేద్దామని ఆనియన్స్ అన్ని ఇలా తురిమేసుకున్నాను. దీంట్లోకైతే కొద్దిగా పచ్చిమిర్చి, అలానే కొంచెం కరివేపాకు, కొత్తిమీర అన్నీ అయితే వేసుకోవాలండి. తర్వాత ఏమో దీంట్లోకి ఒక కప్ అయితే శనగపిండి అయితే యాడ్ చేసుకున్నాను. ఇవంతా మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం సాల్టు, అలానే కొద్దిగా పసుపు, కొంచెం కారం, కొంచెం వంట సోడాను కూడా అయితే యాడ్ చేసుకోవాలండి. ఫస్ట్ టైం అయితే ట్రై చేశాను, ఎలా వస్తుందో ఫైనల్గా మీకు కూడా చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే ఆయిల్ కొంచెం హీట్ అయిందా లేదా అని చెక్ చేసుకున్నాను. ఫైనల్గా అయితే ఇది అండి ప్రాసెస్. ఇలా కలుపుకున్నాకైతే వడ అయితే స్టార్ట్ చేసేసాను, ఆనియన్ వడ అనమాట. చూడండి, ఇక్కడ మా వారు పాపం నేను ఒకదాన్నే చేస్తున్నానని తను కూడా వచ్చి నాకు హెల్ప్ అయితే చేస్తున్నాడు. ఇద్దరం అలా సరదా సరదాగా మాట్లాడుకుంటూ అయితే ఆనియన్ అదే ఆనియన్ పకోడా అయితే చేసేసామండి. ఫైనల్గా ఇవి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.